హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. ఈరోజు స్పెషల్ నేతి బొబ్బట్లు. నేతి బొబ్బట్లు సాఫ్ట్గా తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించే ఈ నేతి బొబ్బట్లని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో వన్ కప్ పచ్చిశనగపప్పును వేసుకొని నీట్గా టూ టు త్రీ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకొని ఒక కప్పు పప్పుకి రెండు కప్పుల వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి వన్ అవర్ సోక్ అవ్వనివ్వాలి. వేరొక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి, పావు tea spoon salt, half tea spoon పసుపును వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని తగినంత వాటర్ని యాడ్ చేసుకొని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక కాచిన నెయ్యిని త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని పిండిని ఫైవ్ మినిట్స్ నీట్ చేసుకోవాలి. పిండి ఇలా చక్కగా సాఫ్ట్గా అయ్యాక మూత పెట్టి ఫోర్ అవర్స్ నాననివ్వాలి. పిండి ఇలా నానటం వలన బొబ్బట్లు సాఫ్ట్గా వస్తాయి. వన్ అవర్ తర్వాత పచ్చిశనగపప్పు ఇలా చక్కగా నానాక కుక్కర్లోకి వాటర్తో సహా ఈ పప్పును యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ప్రెషర్ కుక్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక మూత తీసి పప్పు ఇలా చక్కగా కుక్ అయ్యాక స్ట్రైనర్తో వాటర్ లేకుండా పప్పును సపరేట్ చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన పప్పుని మిక్సీ జార్లో వేసుకొని రెండు ఇలాచిని కూడా యాడ్ చేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి వన్ కప్ బెల్లంని యాడ్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని బెల్లం కరిగి కన్సిస్టెన్సీ దగ్గరికి అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా చక్కగా దగ్గరికి అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన పూర్ణంని చిన్న చిన్న బాల్స్గా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత పిండి ఇలా చక్కగా నానాక మనం తీసుకున్న పూర్ణం బాల్ కన్నా చిన్న సైజులో పిండిని తీసుకొని ఒకసారి స్ప్రెడ్ చేసి పూర్ణంని పెట్టుకొని పూర్ణంని పిండితో క్లోజ్ చేసుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకున్న కవర్ మీద పిండిని పెట్టుకొని పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆన్ చేసి పెనం పెట్టి వేడవనివ్వాలి. పెనం వేడయ్యాక బొబ్బట్టుని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యి వేసుకొని బొబ్బట్టుని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. బొబ్బట్టు ఇలా చక్కగా కాలాక హాట్ బాక్స్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలానే మిగతా బొబ్బట్లను కూడా ప్రిపేర్ చేసుకొని నేతితో కాల్చుకొని హాట్ బాక్స్లో పెట్టుకోవాలి. సాఫ్ట్గా కమ్మగా ఉండే నే నేతి బొబ్బట్లని బయట పెట్టుకున్న టూ త్రీ డేస్ పాడవకుండా చక్కగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.